తండ్రిలో కుమారుడు, కుమారుల్లో తండ్రి ఉన్నారు పిల్లారా. అందుకనే తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడని త్రియేక దేవుడని అంటారు పిల్లారా. దేవునికి స్తోత్రం. త్రియేకం అంటే ఇప్పుడు ఉదాహరణ చెప్తా మీకు అర్థమయ్యేలాగా. మీరున్నారు మీరున్నారు కదండి, మనందరం మనుషులమే కదా. మనుషులు అయితే మీకు శరీరం ఉంది. శరీరం ఉందా? ఉందా అండి? శరీరం ఉందా వాళ్ళ చేతులు పైకి ఎత్తండి. పోన్లే, శరీరం ఉంది. మీ మీలో ఆత్మ ఉందా? ఆత్మ ఉందండి, ఆత్మ ఉంది. ఇప్పుడు శరీరము ఆత్మ రెండు కలిసి ఉన్నాయా లేకపోతే విడివిడిగా ఉన్నాయా? కలిసి ఉన్నాయా లేకపోతే ఆత్మను బయటపడేద్దామా? కలిసే ఉన్నాయి కదా. అట్లాగే యేసయ్య తండ్రి ఏకమై ఉన్నారు. యేసయ్య ఈ లోకానికి శరీరధారి వచ్చారు. శరీరధారి ఉన్నా ఆత్మ దేవుంది, ఆయనలో ఉంది దేవుని ఆత్మ. కాబట్టి తండ్రి యేసయ్య ఇద్దరు కూడా కలిసి ఉన్నారు. ఇద్దరిని కూడా ఎవరు కూడా విడదీయలే ప్రియులారా. దేవునికి స్తోత్రం. మీ ఆత్మని మిమ్మల్ని విడదీయవచ్చా? విడదీయవచ్చా అండి? విడదీయవస్తే ఇంతి, విడదీస్తే ఇంతే సంగతులు. మీరు ఏ విధంగా అయితే మీ ఆత్మ మీరు కలిసి ఉన్నారో అట్లాగే తండ్రి యేసయ్య ఇద్దరు కూడా కలిసి ఉన్నారు. ఒకరినొకరు కూడా విడదీయటానికి వీలు లేదు ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైంది కదా? ఎవరన్నా ఈ ప్రశ్నకి అడిగితే కొంతమంది అడుగుతూ ఉంటారు, ఎవరండి యేసుప్రభు ఎవరండి, యెహోవా దేవుడు ఎవరండి, వీళ్ళిద్దరు ఎవరండి అని అడుగుతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి సమాధానం చెప్పండి. దేవునికి స్తోత్రం చెప్పండి. Hallelujah, praise the Lord, praise the Lord.